టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కేంద్రంలోని బీజేపీతో జత కట్టడం అంటే రాష్ట్రానికి ద్రోహం చేయడము, ముస్లిం మైనార్టీలకు ద్రోహం చేయడము, రైతాంగానికి ద్రోహం చేయడమే అని ఆవా జిల్లా కార్యదర్శిగా ఆరోపణ చేస్తున్నా. ఎందుకంటే పార్లమెంటు సమావేశాలు ముగిసిన వెంటనే అమిత్ షా ప్రెస్ మీట్లో 2019లో పాస్ అయిన సిఏఏ చట్టాన్ని అమలు చేస్తాం 24 ఎన్నికల ముందు అని చెప్పినారు. వీటిపైన దేశవ్యాప్తంగా ఆందోళన చేసినారు. ఆ సమయంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా శాసనసభలో ఈ రాష్ట్రంలో అమలు చేయం, కేరళ పద్ధతిని అనుసరిస్తామని చెప్పినారు. తమిళనాడు చెప్పినారు, పశ్చిమ బెంగాల్ చెప్పినారు. మరి ఆ రోజుల్లో టీడీపీలో ఉన్న నాని మాత్రమే సిఏ చట్టాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో ఓటు వేయడం జరిగింది. ఆ రోజు టీడీపీ వైసీపీ ఇద్దరు అక్కడ వేసినారు. అయితే ఇక్కడ రాష్ట్రంలో వచ్చే లోపల ప్రజా తీర్పుతో మైనార్టీల పోరాటాలతో ఆ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మరి అటువంటి తీర్మానం ఇప్పుడు వస్తుంది కాబట్టి అటువంటి వారితో ఈడ జతకట్టడం అంటే రాష్ట్రంలో ఉన్న ముస్లిం మైనార్టీలకు ద్రోహం చేయడమే. అదే ద్రోహం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింలనే కాకుండా దేశంలో ఉన్న ముస్లింలకు అందరికీ అన్యాయం చేయడమేనని ఆరోపణ చేస్తున్నాం. వీటితో పాటు రాష్ట్రాల హక్కులను హరించి వేసినారు. రాష్ట్రాల్లో గవర్నర్లను కేంద్రం తమకు అనుకూలమైన వాళ్ళను ముఖ్యమంత్రుల సలహా లేకుండా నియమించినారు. ఇటువంటి వాటితో పాటు మనకు కేంద్రం తీసుకొని వచ్చిన విభజన చట్టంలోని అంశాలను అమలు చేయలే. మొన్న పార్లమెంట్లోనే అబద్ధాలు చెప్పినారు. రైల్వే ఉన్నతాధికారులే ఈరోజు విశాఖ రైల్వే జోన్కు భూములు ఇచ్చినాము, మీరు అబద్ధాలు ఆడుతున్నారు, అమలు చేయలేదన్నారు. విశాఖ రైల్వే జోన్ ఇంతవరకు అమలు చేయలేదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి అన్యాయం చేసినారు.
ప్రత్యేక హోదా ఇవ్వాలి, అనేక అంశాలను ఈరోజు మనకు అన్యాయం చేసిన బీజేపీతో జతకట్టడము, బీజేపీ వారి ఎన్డీఏలో చేరుతామనడం సరైనది కాదు. ఇప్పటికే జనసేన చేరినారు, జనసేనతో వీళ్ళు కూటమిలో ఉన్నారు. ఈ కూటమిలో చేరడం అంటే రాష్ట్రానికి ద్రోహం చేయడమే, రాష్ట్రానికి ఎటువంటి న్యాయం చేయడని బీజేపీతో జతకట్టడం అంటే సరైనది కాదు. ఈ రాష్ట్రంలో బీజేపీకి 1% ఓట్లు మాత్రమే ఉన్నాయి. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి గత ఎన్నికల్లో. మరి అటువంటి బీజేపీతో ఇట్లా కలుస్తున్నారు. బీజేపీతో కలవకుంటే పోరాటం చేయలేరా అంటే ఈరోజు కేరళ పోరాటం చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిందని కేరళ ప్రభుత్వము, అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వము, తమిళనాడు ప్రభుత్వము, ఈ ప్రభుత్వాలన్నీ మనకు జరుగుతున్న అన్యాయాలకు మనకు రాకుండా నిధులు ఇవ్వకుండా చేస్తున్న బీజేపీ విధానాలకు ఢిల్లీలో ధర్నాలు ఆందోళన చేస్తున్నారు. మరి ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఏ రోజు చంద్రబాబు నాయుడు పోరాటం చేయలే. మరి అదే సమయంలో 16వ తేదీ దేశవ్యాప్తంగా రైతాంగం తమ హక్కుల కోసం పోరాటం చేస్తుంటే ఈ రోజు నుండే ఢిల్లీలో 144 సెక్షన్ విధించడం, ఒకవైపు స్వామినాథన్ కమిషన్ను అమలు చేస్తూ అటువంటి స్వామినాథన్కు అవార్డు, భారతరత్న అవార్డు ఇస్తున్నారు. మరొక వైపు అటువంటి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయమని ఆందోళన చేస్తున్న రైతాంగం పైన నిర్బంధ కాండ ఢిల్లీలో ప్రయోగించడం కోసం 144 సెక్షన్ పెట్టిన బీజేపీ దుర్మార్గ విధానాలను ఈరోజు టీడీపీ బలపరచడం అంటే రైతాంగానికి ద్రోహం చేయడమే, రైతు ఉద్యమాలను ద్రోహం చేయడమే అని మేము తెలియజేస్తున్నాము. రైతు ఉద్యమాలను ఒకవైపు ద్రోహం చేస్తుంది బీజేపీ, రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది, ముస్లిం మైనార్టీలకు సిఏ చట్టాన్ని తీసుకున్న అన్యాయం చేస్తుంది. రాష్ట్రాలలో గవర్నర్ పరిపాలనను ప్రవేశపెట్టి గవర్నర్ చెప్పినట్టు చేస్తున్నారు. కేరళలో చేస్తున్నారు, తమిళనాడులో చేస్తున్నారు, తెలంగాణలో మొన్నటి వరకు అటువంటి పరిస్థితే జరిగింది. మన తెలంగాణలో అటువంటి పరిస్థితి జరుగుతుంది. మరి ఇటువంటి దుర్మార్గ విధానాలను వ్యతిరేకించి పోరాటం చేయకుండా వాళ్ళతో జతకట్టడం అంటే భయపడి తమకు అనుకూల విధానాలు తీసుకురావడమే. ఇది ఈ రోజుతో బీజేపీని చంద్రబాబు తెస్తున్నారని పొరపాటు. 96లో బీజేపీ బలహీనంగా ఉండి 13 సీట్లు మాత్రం ఉన్నప్పుడు ప్రభుత్వం పడిపోతే 98లో బీజేపీలో చేరిన టీడీపీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అటువంటి టీడీపీతో పోయిన 2014 ఎన్నికల్లో పొత్తు కూడా కుదుర్చుకున్నారు, ఆ మంత్రి పదవులు తీసుకున్నారు. వీళ్ళు వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చినారు.
ఏమి లేని ఈ రాష్ట్రంలో ఆ బలపరిచే పద్ధతుల్లో ఈరోజు చేస్తున్నారంటే దేశవ్యాప్తంగా ఉద్యమాలను, బీజేపీకి జరుగుతున్న ఉద్యమాలను అణిచివేసే దుర్మార్గ విధానాలను బలపరచడం చేయడమేనని మేము తెలియజేస్తున్నాం. మణిపూర్లో జరుగుతున్న సంఘటనలపైన పార్లమెంట్లో చర్చ జరిగిన ఆ మణిపూర్ పైన మాట్లాడని ఆ ప్రధాని ఈరోజు ఉత్తరాఖండ్లో అటువంటి పరిస్థితి జరుగుతున్న మాట్లాడలేని ప్రధానితో ఈరోజు జతకట్టి చేయడం సరైంది కాదు. అమిత్ షా కలిసి వస్తే కలుస్తారు, లేకుంటే వస్తే ఇది లేకుంటే ఎంటర్గా అనే పద్ధతిలో మాట్లాడుతున్నా కానీ సాకిల పడుతున్నా అంటే వాళ్ళకి కావాల్సిన అంశాల కోసము ఈరోజు లొంగిపోవడం అని తెలియజేస్తున్నా. మరి వీటితో పాటు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్తున్నారు. ఇది పూర్తి రాజ్యాంగ వ్యతిరేకమైన పద్ధతి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే రాబోయే రోజుల్లో వాళ్ళకు అనుకూలంగా లేని ప్రభుత్వాలను రద్దు చేస్తే మళ్ళీ ఆ ప్రభుత్వాలు అట్టనే ఉండాలా మళ్ళీ ఎన్నికలు జరిగేంత వరకు? ఈరోజు కాశ్మీర్లో చూస్తున్నాం. మరి అటువంటి పరిస్థితి రేపు పొద్దున గెలిచి కూడా వీళ్ళు మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. అరుస్తే కేంద్రం రద్దు చేస్తే మళ్ళీ వచ్చే 24 ఎన్నికలు 29 వరకు ఊరికే గవర్నర్ పరిపాలన కింద ఈ ప్రభుత్వాలు ఉండాల్సిన పరిస్థితి. ఒకవైపేమో ఖర్చు తగ్గిస్తామని చెప్తారు, మరొకవైపు రాష్ట్రాల హక్కులు హరించి రాష్ట్రాల ప్రయోజనాలు దెబ్బకొట్టే పద్ధతుల్లో కేంద్రం పెత్తందారి విధానాలకు అనుకూలంగా ఈరోజు వ్యవహరిస్తుంది. మరి ఇటువంటి వాటికి వ్యతిరేకంగా.